హాయ్ అండి, ఈరోజు మనం అరటి పువ్వుతో ఫ్రై తయారు చేసేద్దాం. అరటి పువ్వు మొత్తాన్ని వలిచి సన్నగా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసి హై ఫ్లేమ్లో పువ్వు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన అరటి పువ్వును స్ట్రెయిన్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వడెం, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. మీ దగ్గర వడెం లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి పచ్చిశనగపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకొని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా పువ్వులో వేసి ఉడికించుకున్నాం కాబట్టి చూసుకుని ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించిన అరటి పువ్వు మిశ్రమాన్ని వేసి పోపులో బాగా కలిసే విధంగా వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వేయించి పొడి చేసిన వేరుశనగ గింజలు, తెల్ల నువ్వుల పొడిని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, పచ్చి కొబ్బరి తురుము వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అంతే అండి, అరటి పువ్వు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.